దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, చాలా సార్లు మనకు మనమే నీతిమంతులుగా భావిస్తాం. మనం చేసే పనులన్నీ మనకు సరిగ్గానే అనిపిస్తాయి. పైగా ఇందులో తప్పేముంది అని కూడా ఇతరులతో వాదిస్తాం. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన ఒక ధనవంతుడు నిత్య జీవనకు వారసుడగుటకు నేనేమి చేయాలి అని అడిగిన వాడు తన దృష్టిలో తాను నీతిమంతుడని భావించుకున్నాడు. అతడు చిన్నతనం నుండి దేవుని ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాడు కాబట్టి తనకు తాను నీతిమంతుడని అనుకున్నాడు. చిన్నతనం నుండి దేవుని ఆజ్ఞలన్నీ పాటిస్తున్న వాడికి నిత్య జీవనకు వెళ్తానా లేదా అన్న అనుమానం ఎందుకు వచ్చింది? అతని హృదయంలో అలాంటి భయం రావడానికి కారణం ఏమిటి? ఆజ్ఞలన్నీ పాటిస్తున్నవాడు ఎంతో ధైర్యంగా ఉండాలి కదా, కానీ పరలోకం వెళ్తానా వెళ్ళనా అనే ఆ భావం, అపనమ్మకం ఎందుకు వచ్చింది? అందుకు కారణం అతనికి కొదువైనది ఏమిటో అతనికి తెలియకపోవడమే. అతని మనసులో నెమ్మది లేకపోవడానికి కారణమయ్యింది. అతని హృదయంలో దేవుడు లేని వెలితి వల్ల అతనికి అనుమానం వచ్చింది. ఎక్కడో ఏదో తేడా. యేసు దగ్గరకు వచ్చే వరకు అదేంటో అతనికి తెలియలేదు. ధనము కలిగి ఉండటాన్ని అతను పాపముగా భావించలేదు. ఆజ్ఞలన్నీ పాటించాడు గాని నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించడమని ఆజ్ఞను తిరస్కరించాడు. అతను తన పొరుగువారిని ప్రేమించగలిగితే అతని దగ్గర అంత ఆస్తి ఉండేది కాదు. దేవుని పట్ల అతనుకున్న ఆసక్తిని చూసి యేసు ప్రభు వారు అతన్ని ప్రేమించాడు. కానీ అతనుకున్న ఆస్తి అతనిని పరలోక రాజ్యానికి వారసుడు కాకుండా అడ్డుకుంది. నా ప్రియ సహోదర సహోదరి, మనం కూడా దేవుడంటే ప్రేమ కలిగి ఉంటాం, నీతిగానే జీవిస్తున్నాం అనుకుంటాం. కానీ మన పరలోక రాజ్యానికి వెళ్తామా లేదా అన్న అనుమానం కలిగి ఉంటాం. అందుకు కారణం ధనాపేక్ష, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము. మనకుండే ఆలోచన ఏంటంటే, ఎంత ఎక్కువ ధనము ఆస్తిపాస్తులు ఉంటే అంత ఎక్కువగా మనం దేవుని ద్వారా ఆశీర్వదింపబడ్డామనే గొప్ప నమ్మకం. అందుచేత అందులో ఉన్న పాపాన్ని చూడలేం. ఒకవేళ దేవుని ఆశీర్వాదం వలన మనకు సిరి సంపదలు రావచ్చేమో, కానీ
అక్కర్లో ఉన్న వారికి సహాయం చేయకపోతే పాపం అవుతుంది.
అపోస్తులైన పౌలు కొరింథీ సంఘంతో అంటున్నాడు, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. నా ప్రియ సహోదర సహోదరి, మనమెంత బలమైన విశ్వాసులమైన భక్తిపరులమైన ఇతరులను ప్రేమించలేకపోతే అది నిరర్థకమైపోతుంది. దేవుని కంటే మనం దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామో అది పరలోక రాజ్యానికి వెళ్లకుండా మనల్ని అడ్డుకుంటుంది. అది మన కుటుంబమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, లేక వ్యాపారమే కావచ్చు, మన అలవాటే కావచ్చు. దేవుని దగ్గరికి రాకుండా పరలోక రాజ్యమునకు పోకుండా మనల్ని అడ్డుకునేది ఏదో తెలుసుకోవాలంటే దేవుని సన్నిధికి రావాల్సిందే, దేవుని సన్నిధిలో సాగిలు పడవలసిందే.
మనకి ఏది కొదువుగా ఉందో దేవుని దగ్గర వచ్చే వరకు అది మనకు తెలియదు. దేవుని బిడ్డలారా, సరి చేసుకుందాం. మన ఆలోచన రీతిని వాక్యానుసారంగా మార్చుకుంటూ, ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీ ఆజ్ఞల ప్రకారం జీవించడమే కాకుండా మాకు కలిగి ఉన్న వాటిని ఇతరులతో పంచుకునే మనసు మాకు దయచే ప్రభు అని ప్రభు సన్నిధిలో అడుగుతూ సరి చేసుకుందామా? పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి ఆలోచన మనందరికీ కలుగచేయను గాక. ఆమేన్.